Praise lord. దేవుని వాక్యం నుండి కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము ఆరో వచనము చదువుకుందాం. యెహోవా నా పక్షముననున్నాడు, నేను భయపడను, నరులు నాకేమీ చేయగలరు. యెఫ్తా తన సొంత జనం చేత తృణీకరించబడ్డాడు. తన జనాంగం తనని వెలివేసింది. కానీ శత్రువుల్ని అణగద్రొక్కటానికి యెహోవా ఆత్మ బలంగా దిగిరాగా తన శత్రువులను అణిచివేశెను అని రాయబడింది. నరుల గురించి మనం భయపడి యెహోవా మనకు అప్పగించిన పని మనం మర్చిపోతూ ఉంటాము. కనుక దేవుని వైపు చూచి ఆయన మనకు నిర్ణయించిన పని ఏంటి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి వెలివేయబడ్డామని, తృణీకరించబడ్డామని భయపడిన అవసరం లేదు. మనల్ని వాడుకునేవాడు, మనల్ని నడిపించేవాడు మన బలమైన దేవుడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన యేసయ్య, మమ్మల్ని నడిపించమని, జనులు మమ్మల్ని ఏమి చేయగలరు, మనుషులు మమ్మల్ని తృణీకరించిన నీకోసమై మమ్మల్ని బలంగా వాడుకొని నీ సేవకై నడిపించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.